Hi friends, advance happy new year అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఈరోజు ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో ఈ ఇయర్ అంతా కూడా ఎలా జరిగింది, ఏంటి, నెక్స్ట్ మీ బ్యాడ్ న్యూస్లు, గుడ్ న్యూస్లు ఇలాంటివన్నీ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోమని మెయిల్ అనమాట, మెయిల్ పెట్టారు. సో లేదంటే వీడియో కాకపోయినా అట్లీస్ట్ పోస్ట్ అయినా అప్లోడ్ చేయండి అని చెప్పి, ఇంకా మనకి వీక్లీ రీక్యాప్ అని ఇలా ఇస్తూ ఉంటారు. అందులో మన సబ్స్క్రైబర్సు అదర్ కంట్రీస్లో ఎంతమంది ఉన్నారు, మన కంట్రీస్లో ఎంతమంది ఉన్నారు, మనల్ని అభిమానించే వాళ్ళు, ఇదంతా కూడా ఒక డేటా అనేది ఇస్తూ ఉంటారనమాట. సో సేమ్ అంతేనండి, అదే విధంగా జరిగింది. అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు నన్ను అభిమానించే వాళ్ళు ఉంటారా అని అనుకున్నాను. కానీ దగ్గర దగ్గర 13,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కదా. అంటే చాలా తక్కువ నెంబర్స్ అండి. అది కూడా నేను వీడియోస్ని ఇర్రెగ్యులర్ చేయడం వలన నాకు ఆ 13Kకి వెళ్ళలేకపోతున్నాను, అప్ అండ్ డౌన్స్ జరుగుతుంది. సో కానీ లేదంటే నేను రెగ్యులర్ చేసుంటే 20K above అయ్యి ఉండేవారు. అంత స్పీడ్గా మంచి సక్సెస్ వచ్చింది అనేసరికి నేను కొంచెం ఇంట్లో అమ్మకి హెల్త్ బాగోపోవడం ఇవన్నీ కారణాల వలన బ్రేక్ చేస్తూ రావడం వల్లనే నాకు గ్రోత్ అనేది తగ్గిపోయింది వీడియోస్లో. సో అయినా కూడా ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్, ఈ 13K subscribers కోసమైనా వాళ్ళు అభిమానిస్తున్నందుకు వాళ్ళకి thanks చెప్పుకుంటూ ఇంకా మెయిల్ పంపించినారు కదా, ఇంకా ఈ విధంగా చెయ్యాలి అని చెప్పి. సో ఈ 2025 అంతా ఎలా జరిగింది ఏంటి అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. సో ముందుగా అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో ఈరోజు ఏంటంటే ఇదంతా కూడా మీకు తెలిసిందే కదండి, నా వీడియోస్ ఫాలో అయ్యేవారు ప్రతి ఒక్కరికి తెలుసు నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది. కొంచెం చేలో పనులు అనేవి ఇప్పుడు అంతా శీతాకాలం కాబట్టి అప్పుడప్పుడు చేలో పనులకి వర్కర్స్తో పాటు అలా వస్తూ ఉంటాను. కొంచెం వాళ్ళతో పాటు కాస్త, నాకు నేచర్ అంటే ఇష్టం కదా, సో వాళ్ళతో పాటు కాస్త కూర్చొని వాళ్ళు పని చేస్తూ ఉండేటప్పుడు కొంచెం అంటే టీ ఇచ్చినట్టు, లేకపోతే మంచినీళ్ళు ఇచ్చినట్టు ఇలాంటివి హెల్ప్ చేస్తూ ఉంటాను. కొంచెం టైం దొరుకుతుంది, ఇంకా ఆ టైంలోనే నేచర్ని షూట్ చేశాను. సో ఆ చిన్న చిన్న క్లిప్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక డెంటల్ కాలేజ్కి వెళ్ళాను, ఇంకా అక్కడే క్లిప్స్ అనమాట. సో షాపింగ్, ఈ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ నాకు ఇంకా మాట్లాడతానమాట. సో ఏంటంటే ఫస్ట్ హ్యాపీ మూమెంట్ ఏంటంటే యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందండి 2025లో. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఆ మనీ ఎంత ఏంటి ఇవన్నీ షేర్ చేసుకుందామని లోపే అత్తయ్యకి చాలా సీరియస్గా ఉండే టైంలో నేను మనీని తీసుకున్నాను. ఆ టైంలో ఇంకా వీడియో అనేది చేయలేకపోయాను. చాలా సివియర్గా ఆవిడకి ఉంది ఆ టైంలో. సో అందుకు వీడియో పెట్టలేకపోయాను. అది కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా ట్రై చేశాను వీడియో పెడదామని, కానీ మిస్ అయ్యానండి. చాలా టైం పట్టింది. అత్తయ్య ఎక్స్పైర్ అయ్యారు, ఇంకా కార్యక్రమాలు ఇవన్నీ కంప్లీట్ అయ్యాయి. నేను వీడియోస్ వైపు వచ్చేసరికి టైం పట్టేసింది. ఇంక ఈ టైంలో ఇంకెందుకులే అని చెప్పి నెక్స్ట్ అమౌంట్కి కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళాను. సో నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు షేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా అది చాలా తక్కువ దగ్గరలో ఉండి ఇంక మిస్ అవుతున్నాను అనమాట. సో ఇంకా ఆ విధంగా మనీ అనేది అంటే మనీ తీసుకున్నాను. అది హ్యాపీ మూమెంట్ అనమాట. నెక్స్ట్ ఈ 2025లోనే అత్తయ్య చనిపోయారు. చాలా బాధ అనిపించింది. ఏంటంటే నాకు 16 ఇయర్స్ దాటి 17th ఇయర్కి 17 ఇయర్స్కి వస్తున్నాను అనమాట మా మ్యారేజ్ లైఫ్ అనమాట. అత్తయ్యని ఓ 3 or 4 years job రీత్యా ఆవిడికి కాస్త దూరంగా ఉన్నాం కానీ ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ తర్వాత పూర్తిగా మొత్తం ఇద్దరం కలిసి ఉండేవాళ్ళమి. చాలా ఎక్కువ టైం ఎవరితో ఎక్కువగా ఉన్నాను అంటే ఆవిడే. అంత ఎక్కువగా ఉండి ఆవిడ ఈ 2025లో ఆవిడతో జర్నీ లేకపోయేసరికి చాలా కష్టం అనిపించి, అంటే లోన్లీగా ఫీల్ అయ్యానండి. అంటే ఒక బెడ్ పేషెంట్కి అలా మనం చేస్తూ ఉండేటప్పుడు పెద్దలు అంటారు, వాళ్ళు ఎక్స్పైర్ అయిన తర్వాత అంటారనమాట, ఇక చేతులు ఖాళీ అయిపోతాయి అని. అలా అనిపించింది ఎందుకో ఆవిడ చనిపోయినప్పుడు నేను ఒంటరిగా అయిపోయాను ఏంటి అనే ఫీలింగ్ వచ్చింది. అంతా తోడుండేవారు ఆవిడ అనమాట. సో ఇంకా అది చాలా కష్టం అనిపించింది, చాలా బ్యాడ్ మూమెంట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ అంతా కూడా పూజలు చేయని టైం కాబట్టి ఇంకా వీడియోస్లో కూడా ఏదైనా పనిలోన ఎక్కువగా నేను పూజ వీడియోస్ అనే స్టార్ట్ చేశాను. సో అదే పూజ వీడియోస్ లేకపోవడంతో వంట చేసే టైంలో చాలా ఫాస్ట్గా చేయడం వలన, ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ వీడియోస్ లేకపోవడం వలన చాలా డిస్టర్బ్ అయ్యానండి. అది కూడా చాలా కష్టం అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడంతా అదే పన్ను తీపించుకోవడా కానీ శ్రీకాకుళం వచ్చానమాట. శ్రీకాకుళంకి దూరంగా డెంటల్ కాలేజ్కి. అయితే 10 ఇయర్స్ బ్యాక్ నుంచి జ్ఞానదంతం ఉంది, అది ఖచ్చితంగా తీపించుకోకపోతే నీకు దవడకు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు డాక్టర్ గారు. సో ఇంకా అది నొప్పి రావడం వలన ఇంక నెగ్లెక్ట్ చేస్తూ వచ్చానమాట. కొన్ని కొంచెం పెయిన్ వచ్చేసరికి సరే ఇంకా డాక్టర్స్ కూడా చెప్పారు కదా తీపించేసుకోవాలనుకున్నాను. సో ఈ 2025లో ఆ పన్ను పీకించుకోవడం కూడా జరిగిపోయింది. ఫస్ట్ టైం అండి, ఇంతవరకు ఎప్పుడూ పన్ను పీకించుకోలేదు, కానీ జ్ఞానదంతం పుణ్యమా అని తీపించాల్సి వచ్చింది.
అయితే నార్మల్ ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు 20,000 అలా అవుతుందని చెప్పారు. అది కానీ ఇక్కడ నాకు 1000 రూపీస్‌తో అయిపోయింది. ఒకరు చెప్పేసరికి ఇక్కడ బావుంటది, చాలా బావుంది, మంచి ఎక్విప్‌మెంట్స్ ఉన్నాయి, చాలా రీజనబుల్‌గా ఉంది. ఎందుకు బయటికి వెళ్ళి చాలా అమౌంట్స్ పొయ్యాలి కదా! అనేసంటే ఒకసారి చూద్దామని ఫస్ట్ వచ్చాను. నాకు నిజంగా ఇక్కడ వాతావరణం మాత్రం చాలా బాగా నచ్చిందండి. ప్రైవేట్ హాస్పిటల్స్‌లో అంత అలా అక్కడ కంటే ఇక్కడ బావుందనమాట. చాలా బావుంది. ఫుడ్ అరేంజ్‌మెంట్స్ అన్నీ బాగా నచ్చాయి. డెంటల్ కాలేజ్ అనమాట. ఇక్కడంతా స్టూడెంట్స్. సో, నాకు పన్ను తీయించడం మాత్రం ప్రొఫెసర్ చేశారు. బానే అనిపించింది. కానీ ఫస్ట్ టైం అండి. ఏంటంటే వారం రోజులు మాట్లాడలేకపోవడం, తినలేకపోవడం, నోరు తెరవలేకపోవడం చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. సో, ఇంకా అది ఫస్ట్ టైమ్ అదొక ఇదనమాట. ఆ ఇబ్బంది. సో, అయితే ఫస్టు పన్ను పీకించుకోవడానికి వెళ్ళేటప్పుడు ముందు హాస్పిటల్‌కి వెళ్ళి చెక్ చేసుకొని, ఆ తర్వాత చిన్న షాపింగ్ చేశాము. ఆ షాపింగ్ తరువాత మళ్ళీ మరొక రోజొచ్చి ఇంకా తీయించేసుకున్నాను. అయితే షాపింగ్ అనేసరికి ఇది అన్ సీజన్ అండి. అసలు మా ఉత్తరాంధ్ర సైడు పండగ టైంలో అయితే సంక్రాంతి పండగ టైంలో విపరీతమైన రద్దీగుంటాయి షాపులు. ఎంత షాపింగ్ చెయ్యని వాళ్ళు కూడా షాపింగ్ చేస్తారు. కానీ అన్ సీజన్ టైంలో చాలా మంచి ఆఫర్స్ ఉంటాయండి. నేను ఎక్కువగా నవంబరు స్టార్టింగు బర్త్‌డేస్ ఆ టైంలో ఎక్కువగా షాపింగ్ చేసుకుంటాం. ఎందుకంటే చాలా ఆఫర్స్ ఉంటాయన్నమాట. అయితే ఇవి వేరే వాళ్ళ కోసం ఆల్రెడీ పాపకు కూడా తీసుకున్నాను. ఇంకిప్పుడు ఇంకా వేరే వాళ్ళ కోసం తీసుకోవాలి అని చెప్పి వచ్చాననమాట. నిజంగా కొన్ని డ్రెస్సులు చూశాను పాపకు కూడాను. ఎంత మంచి ఆఫర్స్ అంటే ఈ 3 పీస్ సెట్స్ క్వాలిటీ వైజ్ సూపర్‌గున్నాయి. నెక్స్ట్ వచ్చేసి చున్నీలు గానీ ఎంత మంచిగా ఉన్నాయండి. నాకైతే నిజంగా భలే నచ్చాయి. కాస్ట్ వచ్చేసి అంత 1000 లోపు. ఈ టాప్ వచ్చేసి రెడ్ టాప్ వచ్చేసి 500. ఇలా కోట్ టైప్ అని అవి కూడా 500, 450లు నిజంగా భలే ఆఫర్స్ అనమాట. ఎప్పుడైనా సరే సంక్రాంతికి వెళ్ళి వేలకు వేలు పోసిన కంటే ఇలా అన్ సీజన్‌లో తీసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. చాలాసార్లు నేను ఇంకా అలానే చేస్తూ ఉంటాను. పిల్లలకు కూడా ఏవైనా డైలీ వేర్‌వి ఇలాంటివి కావాలనుకున్నప్పుడు ఈ అన్ సీజన్ టైంలో మనం వచ్చామంటే చాలా ప్రశాంతంగా ఉంటదండి. నెక్స్ట్ నవంబర్‌లో స్టార్టింగ్‌లో ఇలాగొచ్చామంటే మొత్తం వాళ్ళు ఆఫర్స్ పెట్టేస్తారు. ఎందుకంటే ఈ స్టాక్ అంతా అయిపోతే మళ్ళీ న్యూ ఇయర్ కానీ, క్రిస్మస్ కానీ, సంక్రాంతి పండగ కానీ మూడిటికి కలిపి మంచి మంచి ఇంకా కొత్త స్టాక్ అంతా కొత్త మోడల్స్ అన్నీ తెచ్చి పెడతారనమాట. సో, ఇంక మేము ఆ రోజు వెళ్ళే రోజు కూడా వాళ్ళైతే అదే పనిలో ఉన్నారు. అయినా కూడా మంచిగా చూపించి మంచిగా డ్రెస్సులైతే మాత్రం చాలా ఒక 4, 5 డ్రెస్సులైతే తీసుకున్నాం. బాగున్నాయి. చాలా తక్కువ రేట్ అండి. 300, 250లు, 200s అసలు ఇంత తక్కువ కాస్టా అనిపించింది. క్వాలిటీ మాత్రం సూపర్ అనమాట. చాలా బాగుంది. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో పిల్లలకి కూడాను కొన్ని ఏవైనా లేకపోయినప్పుడు నెక్స్ట్ డోర్ మ్యాట్స్ ఇటువంటివన్నీ కూడా ఈ టైంలోనే తీసుకుంటాను ఎప్పుడున్నా కూడా. సో, ఇంకా ఆ రోజైతే వచ్చేసాము. ఇంకా మరుసటి రోజు వెళ్ళి ఇంక పన్నయితే తీయించేసుకున్నాను. ఎక్స్‌రే కూడా తీశారు. ఆ హాస్పిటల్‌లో అయితే 10 రూపీసేనండి ఫీజు. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ పన్ను తీయించుకోవడానికైతే 50 రూపీస్. ఇంకా ఏదైనా క్రిటికల్‌గా ఇప్పుడు నాకైతే ఇబ్బంది అయింది కాబట్టి సో, అక్కడేమో 1000 రూపీస్ అనమాట. అంత తక్కువ టైం, తక్కువ కాస్ట్ అనమాట. చాలామంది పేదలకి భలే బావుంటది. బయట డాక్టర్స్ అయితే ఇంకా ఎలా చెప్తున్నారనేది వాళ్ళకే తెలియట్లేదు. కాస్ట్ చాలా ఎక్కువగుంటుంది. కానీ ఒక్కోసారి తప్పదులెండి. కానీ ఇంకా నేనైతే ఇంక డేరింగ్ చేసి తీపించేసుకున్నాను. కొంచెం కష్టం అనిపించింది కానీ మంచిగా అయిపోయిందిలెండి. అన్ని ఎక్విప్‌మెంట్స్ ఉంటాయి. చాలా పెద్ద హాస్పిటల్. అది కాలేజ్ అనమాట. ఇక్కడ ట్రీట్మెంట్స్ అన్ని రకాల ట్రీట్మెంట్స్, రూట్ కెనాల్ కానీ, ఇది సిమెంట్ పెట్టించుకోవడం, నెక్స్టు అదే పళ్ళ సెట్స్ ఇటువంటివన్నీ ఉంటాయండి. అన్ని రకాలుగా ఉంటాయి. బయట కంటే మనకి రీజనబుల్‌గా ఉంటాయి. చాలా తక్కువ కాస్ట్. అక్కడంతా ఓన్లీ మెయింటెనెన్స్‌కి అలా వేస్తారేమో అంతే. ఇంకా చెప్పాను కదా! 10 రూపీస్ ఫీజని అలా ఉంటుందని చూడండి. సో, ఇంకా నేనైతే ఇక్కడ షాపింగ్ కూడా అయిపోయింది. షాపింగ్ చేసేసాను. అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడంతా కూడా ఈ 2025లో ఇలా అండి. ఇంతే ఇంకా అసలు ఇలా ఏదో చాలా డిస్టర్బ్‌గా చాలా చాలా బ్యాడ్ న్యూస్‌లు వింటూ అలా జరిగింది. అయితే చెప్పాను కదా! పన్ను తీపించుకున్నానని. ఇంకా ఆ రోజైతే తీపించుకున్న టైం ఇది. సో, మొత్తం పన్ను అంతా నోరంతా బ్లడ్, నెక్స్ట్ కాటన్ పెట్టి నొప్పి ఈ విధంగా ఫీల్ అవుతున్నాను. హాఫ్ అన్ అవర్ అయితే ఇబ్బందిగా ఉంది. తర్వాత ఇంకంతా ఫ్రీ అయిపోయాననమాట. 2-3 డేస్ ఫుడ్ అనేది ఉండదు కదా! కొంచెం వీక్ అవుతాము. ఇంకా మిగిలినదంతా నార్మలే. సో, 2025కి వచ్చేసరికి ఇది ఇంకా అలా డిస్టర్బెన్స్ అండి. అసలు నిజంగా అంటే మావి రైతులకి సంబంధించిన ప్రొడక్ట్స్ అమ్మే షాపు. నెక్స్ట్ వచ్చేసి రైతు అంటే ఇంకా వ్యవసాయం పనులు ఇటువంటివన్నీ ఉంటాయి కదా! ఈ 2025 రైతుకి ఎన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టిందంటే చెప్పలేమండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూరియా అనమాట. అది లేక మామూలు తిప్పలు కాదు. ఇంకా మాకు ప్రెజరు. సో, చాలా కష్టంగా అనిపించింది. సో, ఇంకా దానివలన ఏంటంటే అసలు రైతులకి పంటకి మద్దతు ధర లేదు. నెక్స్టు ఇంకా పంట వేసే వాళ్ళకి అన్ని ప్రొడక్ట్స్ ఇబ్బందికరంగా ఉండడము, వాళ్ళ తిప్పలు మాకు కూడా ఇబ్బంది పెట్టడము, ఇంకా ఈ విధంగా అయిపోయిందండి. ఈ 2025 అయితే ఎన్ని బ్యాడ్ న్యూస్‌లు, ఇంకా ఎంత డిస్టర్బెన్సు. అన్ని సంవత్సరాలు డిస్టర్బెన్స్ ఉంటాయి. 2025 అన్ని సంవత్సరం మొత్తం హ్యాపీగా గడిచిపోయింది అని ఉండదు నాకు తెలిసి. అందరికీ అన్నీ మిక్స్ అయ్యి కష్టాలు, సుఖాలు, కన్నీళ్ళు, నవ్వులు అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి. బట్ ఈ 2025 అనేది ఇంకా ఎక్కువ అనిపించింది. సో ఒకరోజు ఇంకా కొబ్బరి మొక్కకి ఆ తీపి ఇంకా కాయ తీపిస్తుంటే మొత్తం దోమండి చాలా ఎక్కువ వచ్చేసింది. అందుకే ఈ శీతాకాలంలో ఏంటంటే అస్సలు తీయలేదు. కాయలు కూడా అసలు మచ్చలు వచ్చేసి బాగాలేవు అని చెప్పేసి విడిచిపెట్టేశారు. దోమ కదా అని చెప్పి నేను ఫోటో తీసాను, ఏదైనా మెడిసిన్ ఉంటుందేమో అని. కానీ మెడిసిన్కి కూడా కష్టమే, ఇంకా ప్రకృతే దాన్ని ఎలాగో రిమూవ్ చెయ్యాలి. సో ఇంకంతేనండి, ఏ ఇయర్ అయినా ఒకలాగే ఉంటుంది, అన్నీ మిక్స్ అయ్యే ఉంటాయి. ఇంకా అంతా వాటన్నిటిని మనం తట్టుకొని నిలబడడమే. సో అట్లీస్ట్ 2026 అయినా మనందరికీ బాగుండాలి. మనమందరం ఇంకా ఏదైనా భగవంతుడు నడిపించిన దారిలో మనం నడవడమే తప్ప మనం ఇంకేం చేయలేము కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈ 2025లో యూట్యూబ్ నుంచి మనీ తీసుకుంటూ కొన్ని బోనస్లు కూడా అందుకుంటూ వీడియోస్ అయితే కొన్ని చేశాను. సరే, ఇంకా ఆ బోనస్లు మనీతో అంటే వాటి కోసం కాకుండా సో కొంచెం సరదాగా నన్ను అభిమానించే వాళ్ళ కోసమైనా నాకు వీలు కుదిరినప్పుడల్లా కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటానండి. ఇంకా ఇంతటితో వీడియోని అయితే ముగించుకోవాలనుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా thank you. Okay friends, వీలైనంత తొందరగా మరొక వీడియోతో వస్తాను. Bye friends.